హాయ్ అండి, welcome to our channel. నేనైతే ఈ వీడియోలో ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ కళాక్షేత్రంలో వరికి సంబంధించిన రెండు విత్తన రకాలైతే అందుబాటులో ఉన్నాయండి. ఒకటి దొడ్డు రకం, ఒకటి సన్న రకం. వాటి వివరాలను అయితే తెలియజేస్తున్నాను. మీలో ఎవరికైనా ఈ వీటికి సంబంధించిన సీడ్స్ కావాలంటే ఇందులోనే వారి డీటెయిల్స్ కూడా ఉన్నాయండి. వాళ్ళకి సంప్రదించి మీరు విత్తనాలని తీసుకోగలరు. అందులో వచ్చేసి first one J G L two డ డబల్ ఫోర్ టూ త్రీ రకం అండి. ఇది వచ్చేసి ఇరవై ఐదు కేజీలకు గాను పదకొండు వందల రూపాయలండి. దీని పంట కాలపరిమితి వచ్చేసి నూట ఇరవై ఐదు రోజులండి. ఒక ఎకరానికి దిగుబడి వచ్చేసి ముప్పై నుండి ముప్పై ఐదు క్వింటాల వరకు వస్తుందని, దీని ప్రత్యేక లక్షణాలు వచ్చేసి గింజ రాలే గుణం తక్కువ, గాలివానకు పడిపోదు అని అయితే తెలియజేశారు. రెండవ రకం వచ్చేసి K N M one six three eight అండి. దీని ఇరవై కేజీల బ్యాగ్ ధర వచ్చేసి వెయ్యి అరవై అండి. దీని కాలపరిమితి వచ్చేసి నూట ఇరవై ఐదు నుండి నూట ముప్పై రోజులు. ఇది ఎకరానికి దిగుబడి వచ్చేసి ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు క్వింటాల వరకు వస్తుందండి. దీని యొక్క ప్రత్యేక లక్షణాలు ఉల్లికోడు, అగ్గి తెగులు కొంతవరకు తట్టుకుంటుందని తెలియజేయడం అయితే జరిగిందండి. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే ఇందులో వీడియోలో మెన్షన్ చేసిన నెంబర్కి సంప్రదించగలరు.